అయోధ్యాపురి దీసురాలను నామము కైకాందురయమ్మ.
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాయందురుగా.
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాందురయమ్మ.
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాయందురుగా.
మగువలందరూ కొనియాడగనే మగువా కైకాందురయమ్మ.
మగువలందరూ కొనియాడగనే మగువ కైకాయందురుగా.
మగువలందరూ కొనియాడగనే మగువా కైకాందురయమ్మ.
మగువలందరూ కొనియాడగనే మగువ కైకాయందురుగా.
దశరథ రాజుకు రెండో భార్యను దయగలదానను వినరోయమ్మ.
దశరథరాజుకు రెండవ భార్యను దయగలదానను వినరోయమ్మ.
దశరథ రాజుకు రెండో భార్యను దయగలదానను వినరోయమ్మ.
దశరథరాజుకు రెండవ భార్యను దయగలదానను వినరోయమ్మ.
మక్కువతో నా పరిపాలనకి ప్రీతితో సేవలు చేసెదనమ్మ.
భక్తితో నా భర్తాలని సేవలు చేసెదనమ్మ.
నగుమోము గల భరతుండు నాదు కుమారుడు వినరోయమ్మ.
నాకు కుమారుడు వినరోయమ్మ.
నగుమోము గల భరతుండు నాదు కుమారుడు వినరోయమ్మ.
నా భరతుడు నాకు కుమారుడు వినరోయమ్మ.
మక్కువతో నా జనకుడు పంపిన మందరనాదు రాజోయమ్మ.
మందరనాదు
మక్కువతో నా జనకుడు పంపిన మందరనాదు రాజోయమ్మ.
మందరనాదు
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాందురయమ్మ.
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాయందురయమ్మ.
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాందురయమ్మ.
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాయందురయమ్మ.
నామము కైకాందురయమ్మ.
నామము కైకాయందురయమ్మ.
చల్లగా వర్ధిల్లుము.
అమ్మా, నీ పేరేమిటి? నీ ఊరేమిటి?
నా పేరు
నువ్వు ఏ ఊళ్ళో ఉన్నావు? ఏడ తింటాను? ఏడ వండుకుంటాను? ఏ ఊళ్ళో చదువుతాను? అంతా చెప్పు.
దశరథ. నా పేరు కైకాదేవి.
ఆ
నేను దశరథ మహారాజు రెండో భార్యను.
ఆ ఆ
నా కుమారుడకు భరత రాజేంద్రుడు.
ఆ
నా యొక్క అక్క కౌశల్యాదేవి, నా చెల్లె సుమిత్రాదేవి.
ఆ ఆ ఆ అమ్మవారు ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మాది అయోధ్యాపురి పట్టణం. మా మా భర్త దగ్గరికి వెళ్తున్నాను.
సరే, అక్కడ ఉన్నారు, వెళ్ళండి.